Telugu Desam party Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియాను ఈరోజు మర్యాదపూర్వకంగా కలిశారు. టీడీపీ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్తో కలిసి ఒంగోలు కలెక్టర్ బంగ్లాలో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ముందుగా పుష్పగుచ్చం అందించి శాలువాతో కలెక్టర్ను సత్కరించారు. Darsi నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని కలెక్టర్ తమీమ్ అన్సారియాను డాక్టర్ లక్ష్మి ఈ సందర్భంగా కోరారు.
Like, share, subscribe, and get notification.